నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ముందుగా పర్మిషన్ తీసుకోకుండా అనాథరైజ్డ్గా ఉద్యోగానికి డుమ్మా కొడితే ఏమవుతుంది? ఉద్యోగం కంటిన్యూ అవుతుందా? మేనేజ్మెంట్ ఒప్పుకుంటుందా మిమ్మల్ని ఇట్లా ఉద్యోగం నుంచి కంటిన్యూ చేయడానికి? ఇదే విషయాన్ని హైకోర్టు తీర్పిచ్చింది. ఏమనంటే, ఇలా అనాథరైజ్డ్గా చెప్పకుండా డుమ్మా కొడితే ఉద్యోగం నుంచి తొలగించవచ్చు. tripura బోర్డులో ఒక టీచర్ ఈ విధంగా ఉద్యోగం నుంచి డుమ్మా కొడుతూ తరచూ ఆబ్సెంట్ అవుతుంటే అతన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తే హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. tripura హైకోర్టులో నన్ను అనవసరంగా ఉద్యోగం నుంచి తొలగించారు, నా ఉద్యోగం ఇవ్వాలి, ఇట్లా నాకు ఆబ్సెంట్ అని చెప్పేసి అనాథరైజర్ అని తొలగించారు కాబట్టి నాకు తిరిగి ఉద్యోగం ఇచ్చేటట్టుగా ఆశ ఆదేశాలు ఇవ్వాలి అని ఇట్లా హైకోర్టులో రిట్టేస్తే ఇది single judge justice Amarnath Goud గారి దగ్గర వచ్చింది. ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత ఇతన్ని ఉద్యోగం నుంచి తొలగించడం కరెక్టే, న్యాయమే, ఈయన చెప్పకుండా అనాథరైజ్డ్గా ఈ విధంగా ఆఫీస్కి రాకుండా ఇట్లా స్టూడెంట్స్ని సఫర్ చేశారు కాబట్టి ఈయనని ఉద్యోగం నుంచి తొలగించింది మేనేజ్మెంట్, అది కరెక్ట్గానే ఉంది, సబబుగానే ఉంది అని చెప్పి అతను ఫైల్ చేసిన హైకోర్టు రిట్ని డిస్మిస్ చేయడం జరిగింది. Thank you.